కనిగిరిలో ప్రభుత్వాసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి సౌకర్యాలు సరిగా లేకపోవడంతో వైద్యాధికారులపై ఆగ్రహం. ప్రైవేట్ హాస్పిటల్ను తలదన్నేలా హాస్పిటల్లో వైద్యం అందించేందుకు ఏర్పాట్లు చేయాలని ఆదేశం. తిరిగి మరోసారి తనిఖీకి వచ్చేటప్పటికి రోగులకు అన్ని వసతులు కల్పించాలని అధికారులను ఆదేశించిన ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి.
ఆ కోవిడ్ టైంలో పెట్టారు, కోవిడ్ తర్వాత పెట్టారు అది.
కోవిడ్ టైంలో పెట్టారు. ఫస్ట్ కోవిడ్ అయిపోయిన తర్వాత.
ఈ జనరేషన్ అంతా అంత అవసరం ఉంది, గవర్నమెంట్ డబ్బులు కాదంటే పెట్టు.
చేతితో ఇచ్చినా వచ్చేస్తుంది.
ఏది మరి వాళ్ళు
తాళం తాళం
వాళ్ళ పని వాళ్ళు చేయను నువ్వురా.
ఇక్కడ చేంజ్ ఎవరు సార్?
కదా ఎవరంటారు ఇక్కడ ఉండి పేషెంట్ నీడు ఉంటే వాడిని ఇంటికి తెచ్చుకోవడానికి ఎందుకు పోతావా? హాస్పిటల్లో పెడతారు, అడ్మిషన్ చూపించండి. ఆ నైట్ ఫోటో తిరిగేసి నైట్ ఇక్కడ స్టే చేసి మార్నింగ్ వెళ్ళారు ప్లాన్ చేసి చెప్తారు. తర్వాత మీరు అందరూ రండి, నాకు అగ్రిమెంట్
తీయమని మాస్క్ బోర్డు మాస్క్ తీయమని చెప్పి.
కంప్లీట్ సప్లై చేస్తాం.
ఎక్కడన్నా తీయమను.
అది ఓపెన్.
ఏం జరుగుతుంది చెయ్యాలని కదా మీరు ఓట్లు వేసింది, అందుకే కదా పుణ్యం చేయడానికి కదా. లేకపోతే నాకేం పన్నాడా? కూర్చోండి, కూర్చో, మీరు కూర్చోలే. మరి దానికి పెట్టో లేదా నాలుగు ఆటోలు ఏదో పెట్టి కాలు చూస్తుందా తీసుకొచ్చేదానికి పరిశీలన ఇటు తీసుకుని వచ్చేది చూద్దాం. ఒక్కొక్క మండలం దగ్గర నుంచి తీసుకొస్తామో లేదా అక్కడ ఏదో చేయటం.
ఒక్కొక్క టయానికి ఇబ్బంది అయింది సార్.
సార్ మనకు స్టాఫ్ నర్స్ ఒకటి సార్, సో మెడికల్ ఆఫీసర్.
మీ రెండు కాదు, ఇంకా అవసరమైతే అవసరం సిబ్బంది తీసుకుంటాం. మేము గవర్నర్ బాగున్నా మరి ఏదో పని చేస్తున్నా మేము ఇస్తే దాన్ని అవసరమైన మన మీద వెంటిలేటర్ సార్ ఇంజనీర్
రెగ్యులర్ కేర్ హాస్పిటల్ అంటే రెగ్యులర్ కేర్ చేసి మనం రిఫర్ చేస్తాం సార్. మినిమం కేర్ అవసరం.
నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఉంటే మీరు అందరు బయటకు పంపుతారు. It should be clean. దాని ఏమేమైనా మీరు దుప్పట్లు పెట్టి ఇది పెట్టి ఇది ప్రొవిజన్, అసలు ఈ సిస్టమ్ అది కరెక్ట్ కాదు. అవసరమైతే దీన్ని ప్లాన్ మారుస్తాం. ఏమైనా ఇబ్బంది ఉందా? ఎంత ఏడుస్తున్నా? ఎంత తల్లి? ఏమా బాగానే ఉందా బేబీ అంతా? సార్ మీరు పక్కన ఉండండి. అంటే మనం వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు డబ్బులు లేవు దగ్గర, వీళ్ళు బయటకు వెళ్ళకూడదు. దానికి ఏమేం కావాలో డిమాండ్స్ ఏమన్నా చెప్తే మీకు కావాలంటే మేము తెప్పిస్తాం.
సార్, నేను
రేపు బేబీ రిఫర్ చేయడం కాదు, మనం అవసరమైతే వీళ్ళు అక్కడ ఉండే లోపల బేబీ ఏమైతే మనం మినిమం థింగ్స్ అంటే మొత్తం మనం చేయమనం, అట్లీస్ట్ వాడిని కొంచెం స్టేబుల్ చేసుకుని తర్వాత మనం మూవ్ చేసుకుంటే సిస్టమ్ కాదు. అంటే మనం వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు డబ్బులు లేవు దగ్గర, వీళ్ళు బయటకు వెళ్ళకూడదు. దానికి ఏమేం కావాలో డిమాండ్స్ ఏమన్నా చెప్తే మీకు కావాలంటే మేము తెప్పిస్తాం.
సార్, నేను.
రేపు బేబీ రిఫర్ చేయడం కాదు, మనం అవసరమైతే.
మామయ్య, బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి?
Malabar Gold and Diamonds golden bloom plan తో మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. 11 నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. 18% వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
అంకుల్, ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.